Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఉత్తనూరు నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ప్రతి సంవత్సరం మరి ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను మరి 4 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. మరి ఈ రోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగము. మరి ఈ పోటీలకైతే మరి వచ్చినటువంటి జత అయితే మరి ఇది. మరి ఇది వచ్చేసి చంద్రబండ గ్రామం, రాయచూరు మండలం, కర్ణాటక రాష్ట్రం నుండి రావడం జరిగింది. మరి ఓనర్ పేరు ఏం పేరన్నా?
మండలం అదే.
ఓనర్ పేరు నాగేశ.
నాగేశ. నాగేశ.
మరి ఎప్పటి నుండి ఉన్నాయన్న ఇవి మీ దగ్గర?
మా దగ్గర ఒక 6 నెలలు, 3 నెలలు, ఒక 6 నెలలు అయింది.
6 నెలలు. అంటే రెండు కొన్నారా లేకపోతే ఏమైనా ఇంటిది ఉన్నాయా?
మనవనే రెండు. లేదు, రెండు కొన్నా.
రెండు కొన్నవే. అంటే ఇట్లా వ్యవసాయం నుంచే మార్కెట్లో కొన్నారన్న?
ఇది రాయపురం శివపది.
రాయపురం శివప్ప.
శివప్ప గి రాయపురం.
ఓకే.
ఇది ఆయన ఆపింది. ఇది అక్కడ తాడిమర్రి తెచ్చిన.
తాడిమర్రి, Tadipatri side.
తాటిపత్రి side.
Okay. ఎంత పడ్డాయి అన్న ఇవి రెండు వచ్చేసి?
ఇది ఈడ రాయపురం శివపతి తీసుకుంటే 1,25,000 పడింది.
ఇది ఒక్కటే 1,25,000. అదన్న
అవి జతవన్నీ ఒక 2.80 పడినాయి.
2.80 జత వచ్చేసి.
దాన్ని ఇంకోటి ఇంటికాడ ఉంది. అది కొంచెం ఆరాం లేదు దానికి.
అదే 2.80 పెట్టి జత తీసుకొని దానిలో ఒకటి దీనికి వేశారు. ఓకే. ఈ ఫస్ట్ ఇంతకుముందు ఏమైనా పందాలకు వెళ్ళినారా మరి? ఇదే ఫస్ట్ పందెం?
పాలాలకి ఇది వచ్చింది.
వావిలాలకి లెఫ్ట్ వచ్చిందా? అంటే కమాండ్ వేసిండ్రా ఆ రోజు? ఎవరి దాంతోనా?
శివపతి.
శివప్ప దాంతో. ప్లేస్ ఉందా మరి?
లేదు లేదు, ఏం లేదు.
ఓకే. ఇప్పుడు దాంతో ఇప్పుడు ఫస్ట్ దిగుతున్నాయి.
ఇప్పుడు ఫస్ట్ వచ్చింది అది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయి. మరి దాదాపుగా 30 జతల వరకు అవుతాయని కూడా అంటున్నారు. మరి ఇన్ని జతల్లో మరి ప్లేస్ సాధిస్తే మరి చాలా మంచి కాంపిటీషన్లో ఉంటాయి. చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో మరి. ఓకేనా మరి, thank you.